హలో నమస్తే, ప్రైజ్ the lord. ఈరోజు egg keema curry, egg keema కూర పూరి అండి. మా ఇంట్లో పూరి బదులుగా చపాతి కానీ రోటీ కానీ జొన్న రొట్టి కానీ దేనిలోకైనా కూర చాలా బాగుంటుంది. Egg keema curry. రెండు టమాటాలు చిన్నగా కట్ చేసుకోవాలి. అలాగే రెండు ఉల్లిపాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే రెండు పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, ఉడకబెట్టుకున్న గుడ్లు కావాల్సింది. స్టవ్ మీద ప్యాన్ పెడదాము. ముందే మనకు కావాల్సిన వస్తువులన్నీ రెడీ చేసుకుని పెట్టుకున్నాం కాబట్టి ఇంకా వెంటనే కూర చేయడాన్ని స్టార్ట్ చేసేద్దాం. ప్యాన్ పెట్టి మీకు ఎంత అవసరమో అంత ఆయిల్ వేయండి. నేను కొంచెమే వేసాను, తర్వాత కొంచెం బటర్ కానీ నెయ్యి కానీ వేస్తాను లాస్ట్లో. కొంచెం జీలకర్ర వేయండి ఆయిల్లో. కొంచెం జీలకర్ర వేసిన తర్వాత అది చిటపట్లాడిన తర్వాత మనం కట్ చేసుకున్న చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు వేసి కొంచెం సిమ్లో వేగనిద్దాం. అది సిమ్లో చక్కగా వేగాలండి, మంచిగా లైట్ గోల్డ్ కలర్ వచ్చే వరకు వేగితేనే కూర చాలా రుచిగా ఉంటుంది. కాబట్టి కొంచెం సిమ్లో పెట్టుకొని లైట్ గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకుందాము. ఈ కూర ఒకసారి మీరు చేసి చూడండి, మీకైతే నచ్చుతుంది అనుకున్నా. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. కాబట్టి ఒక్కసారి ఇలాగ కూర చేసి చూడండి, మీకైతే నచ్చుతుంది అని నేను అనుకుంటున్నాను. ఈ ఉల్లిపాయలు చక్కగా వేగాలండి. సిమ్లోనే ఉన్నాయి కాబట్టి అదే కొంచెం కొంచెం వేగుతున్నాయి. నేను చూస్తా ఉన్నా, మళ్ళీ కలుపుదాం కొంచెంసేపు అయిన తర్వాత అని. ఈ నాన్ స్టిక్ ప్యానే కాబట్టి అంత తొందరగా అంటుకోదు. అదే మట్టి గిన్నె కానీ ఇతడిది కానీ అయితే అడుగు పట్టేసేది. ఈ నాన్ స్టిక్ ప్యాన్ అంటుకోదు కాబట్టి సన్న సెగ మీద వేగనిస్తున్న ఉల్లిపాయల్ని చక్కగా వేగిపోవాలండి. లైట్గా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకుందాము. పూరి పిండిలో కూడా నేను సగం గోధుమ పిండి సగం జొన్న పిండి కలిపి చేస్తానన్నమాట పూరీలు. మీకు కూడా ఇష్టమైతే అలాగా సగం గోధుమ పిండి సగం జొన్న పిండి కలిపి చేసుకోండి. ఇదిగోండి చక్కగా వేగిపోయినాయి కదా. వేగిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంట్లో మనం తయారు చేసుకుని పెట్టుకుంటాం కదా, అదే ఒక చిన్న స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. కొంచెం పచ్చివాసన అంతా పోయిన తర్వాత అది వేగిపోయిన తర్వాత దానిలోనే ముందు కట్ చేసుకున్న టమాటాలు, పచ్చిమిర్చి ముక్కలు వేసి కలుపుకుందాం. ఇవి కూడా చక్కగా వేగిపోవాలండి, మంచిగా పేస్ట్ లాగా అయిపోవాలి టమాటా అంతా. కొంచెం ఉప్పు వేద్దాం, త్వరగా వేగుతాయి కదా, అందుకని కొంచెం ఉప్పు వేస్తున్నాను. అలాగే కొద్దిగా పసుపు వేసి వేయించుకుందాము. చక్కగా వేగాలండి ఇట్లాగా, ఇంకా మెత్తగా అయిపోవాలి, టమాటోలు అంతా మంచిగా మగ్గిపోవాలి. చూడండి ఇట్లాగా వేగిపోయిన తర్వాత కొంచెం ముక్కలు ఏమైనా ఉంటే దాన్ని కూడా మెత్తగా అయ్యేలాగా చూద్దాం. ఎందుకంటే ఈ హైబ్రిడ్ టమాటో కదా, కొంచెం గట్టిగా ఉంటాయి కాబట్టి టమాటాలు కూడా చక్కగా ఉడికిపోయి మంచిగా కలిపేసి శుభ్రంగా కలిపిన తర్వాత మీకు కావాలంటే ఇంకాస్త వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకొని కొంచెం ఉడకాలి. ఉడికిన తర్వాత కొంచెం అంటే వేడయి మరుగుతూ ఉంటుంది కదండి వాటరు, ఆ టైంలో కాస్త కారం వేసుకుందాం. కారం వేసుకున్న తర్వాత కూరని ఒకసారి కలిపి మనం ముందుగా ఉడకపెట్టి పెట్టుకున్నాం కదండి గుడ్లు, ఆ గుడ్లని మనము తురిమేది ఉంటుంది కదండి, పెద్ద హోల్స్ ఉన్న వైపు నుంచి తీసుకోవాలి. ఇక్కడ దానిలో ఆ గుడ్లని శుభ్రంగా ఈ కూరలోకి తురుముదాం. మంచిగా మొత్తం గుడ్లన్నీ తురుముదాం. మీరు ఎన్ని గుడ్లు పెట్టుకుంటారో అన్ని గుడ్లని దీనిలోకి తురమాలి. పెద్ద పెద్దగా ఉండేలాగా చూడండి, మరీ చిన్న హోల్స్ అయితే కూరలో కలిసిపోతాయి కాబట్టి పెద్దగా ఉన్న హోల్స్ వైపు నుంచి తురిమేసి గుడ్లన్నిటిని చక్కగా కూరలో కలిపేద్దాం. చాలా బాగుంటుందండి కూర. అన్నంలో కూడా తినొచ్చు, కానీ నేనైతే చపాతీలోకి వీటిలోకి చేస్తాను, రొట్టెల్లో కానీ. మొత్తం తురి తురిమేసిన తర్వాత ఒకసారి కలుపుదాం కూరని. మరీ పేస్ట్ అయ్యేలాగా వద్దు, లైట్గా ఉరికి కలుపుకుందాం. కూర చక్కగా కలిసిన తర్వాత కాస్తంత, అంటే మీరు ఎంత వేసుకుంటారో అంత, అంటే ఎక్కువ వేస్తే మళ్ళీ ఆ గరం మసాలా టేస్ట్ అట్లా ఎక్కువైపోద్ది. అందుకే నేను లైట్గా కొంచెం గరం మసాలా వేసుకోవాలన్నమాట, అంతే. కొత్తిమీర కొంచెం ఈ కూరలో కావాల్సినవి. ఇంట్లో తయారు చేసుకున్న గరం మసాలా అయినా లేకపోతే బయట కొనుక్కున్నదైనా ఏదైనా కొంచెం వేసేసి కాస్త కలుపుదామండి. కలిపిన తర్వాత దీనిలోనే కొంచెం కొత్తిమీర వేసుకుందాం. నాకు అసలు బాగాలేదండి గొంతు, దానివల్ల మీకు ఏమైనా వేరేగా అనిపిస్తే సారీ. కూర అంతా ఉడికిపోయింది. కాస్త కొత్తిమీర వేసి కలిపి కొంచెం నెయ్యి వేస్తున్నానండి. బటర్ కానీ నెయ్యి కానీ ఏదైనా వేసుకోండి. నేనైతే కొంచెం నెయ్యి వేసాను, రుచి చాలా బాగుంటుంది. వేసిన తర్వాత చక్కగా కొంచెం ఆ నెయ్యి అంతా కూరలోకి ఇనికే వరకు కలిపేసి తర్వాత దాన్ని గిన్నెలోకి తీసుకుందాం. ఈ పక్కనే పూరీకి నూనె పెట్టానండి. ఇదిగోండి జొన్న పిండి పూరీలు, సగం జొన్న పిండి సగం గోధుమ పిండితో చేసినటువంటి పూరీలు అనమాట. ఈ పూరీలు టేస్ట్ చాలా బాగుంటుంది, మీరు ఒకసారి ట్రై చేయండి. పూరీలు కూడా అయిపోయింది. వీటిని తీసి ప్లేట్లో పెట్టుకుందాం. గిన్నెలోకి కూర తీసాము, అలాగే పూరీలు కూర ఒక ప్లేట్లోకి పెట్టి సర్వ్ చేద్దాం. ఒకసారి మీరైతే టేస్ట్ చేయండి. చాలా రుచికరమైన ఎగ్ కీమా కర్రీ.